Chinni chitralu. బుద్ధిమంతుడైన రాజా వీరేంద్రుడు పరిపాలించిన శాంతియుత రాజ్యమైన భరత్పూర్లో రాజభవనంలో ఒక ప్రత్యేక నిధి దాగి ఉంది. అది ఒక అద్భుత అద్దం. ఈ అద్దం సాధారణ అద్దం కాదు. దానికి ప్రత్యేక మాయాశక్తి ఉంది. ఎవరైనా దాని ముందు నిల్చుంటే వారి రూపం కాకుండా వారి సత్య స్వరూపం ప్రతిఫలిస్తుంది. మంచి హృదయంతో, నిజాయితీతో ఉన్నవారు వారి ప్రతిబింబంలో ప్రకాశం, ఆనందకరమైన ముఖం చూస్తారు. కానీ స్వార్థం, దుష్టత, చెడు ఉద్దేశాలతో ఉన్నవారు తమ ముఖం చీకటిగా మరియు వక్రీకరించినట్టుగా కనిపిస్తుంది. రాజు వీరేంద్ర సత్య సౌందర్యం మనసులోనే ఉంటుందని నమ్మేవాడు. అందుకే ఆయన ఈ అద్దం ద్వారా తమ ప్రజలకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పించాలని అనుకునేవాడు. నీ మనసు అందంగా ఉంచు, నీ ప్రతిబింబం కూడా అందంగా ఉంటుంది అని చెప్పేవాడు. ఒకరోజు aman అనే బాలుడు మరియు అతని చెల్లి anusha మాయా అద్దాన్ని చూడాలని ఆతృతతో రాజభవనాన్ని సందర్శించడానికి అనుమతించమని వారి తల్లిని ఒప్పించారు. పిల్లలిద్దరూ రాజభవనానికి వెళ్ళక రాజా వీరేంద్రుడు సాధారణ స్వాగతం పలికాడు. anusha ఉత్సాహంగా మాయా అద్దాన్ని చూడాలని కోరింది. రాజు అంగీకరించాడు. అయితే అద్దం వారి హృదయాల్లో ఏమి ఉందో తెలియజేస్తుందని హెచ్చరించాడు. ఎప్పుడూ దయగా ఉండే anusha ముందుగా అద్దంలోకి చూసుకుంది. ఆమె ప్రతిబింబం మృదువైన బంగారు కాంతితో మరియు చిరునవ్వుతో ప్రకాశించింది. రాజా వీరేంద్ర ఆమె దయాగల హృదయాన్ని చూసి సంతోషించాడు. ఆమె అంతర్గత సౌందర్యం ప్రకాశిస్తుందని వివరించాడు. aman మాత్రం కంగారు పడ్డాడు. అదే రోజు తన సోదరి లడ్డూను దొంగలించి ఏడిపించాడు. అతను అద్దం ముందు అడుగు పెట్టినప్పుడు అతని ప్రతిబింబం చీకటిగా మరియు వక్రీకరించినట్టుగా కనిపించింది. సిగ్గుతో ఇబ్బంది పడుతూ తను ఎందుకు ఇలా కనబడుతున్నాడని అడిగాడు. aman తన చెల్లి పట్ల వ్యవహరించిన తీరును రాజా వీరేంద్ర సున్నితంగా గుర్తు చేశాడు. మరియు ఇది సత్యం, కానీ నీ ప్రతిబింబం శాశ్వతం కాదు. మంచి పనులు చేస్తే నీ ప్రతిబింబం ప్రకాశిస్తుంది అని రాజా వీరేంద్ర చెప్పారు. మారడం ఇంకా ఆలస్యం కాదని అతను అమన్కి భరోసా ఇచ్చాడు. బరువెక్కిన హృదయంతో aman anusha వైపు తిరిగి చూసి తన మునుపటి ప్రవర్తనకు క్షమాపణలు చెప్పాడు. anusha తన సోదరుని కౌగిలించుకొని అతని క్షమాపణను చిరునవ్వుతో అంగీకరించింది.
aman గుండె తేలికయ్యింది. ఇప్పుడు అతను అద్దం వైపు తిరిగి చూశాడు. నెమ్మదిగా అతని ప్రతిబింబంలో చీకటి మాయమై మృదువైన మెరుపు కనిపించడం ప్రారంభించింది. నిజమైన అందం దయా, ప్రేమ మరియు మంచి హృదయం నుండి వస్తుందని గుర్తు చేస్తూ రాజా వీరేంద్ర తోబుట్టువులను చూసి నవ్వాడు. aman తేలికగా భావించాడు మరియు అనూషాతో మాత్రమే కాకుండా తన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి దయగా ఉంటానని వాగ్దానం చేశాడు. ఆ రోజు నుండి aman దయ మరియు ఉదారతను పాటించాడు మరియు అద్దంలో అతని ప్రతిబింబం సమయంతో ప్రకాశవంతంగా మారింది. భరత్పూర్ ప్రజలు తరచుగా మంత్రయుక్తమైన అద్దం గురించి మాట్లాడేవారు మరియు రాజ్యపు పిల్లలు నిజమైన అందం బయటకి కనిపించే రూపంలో కాదు, వారి హృదయాల్లోని మంచితనం అని తెలుసుకున్నారు. మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.